లోపల ప్రత్యేక వేదికపై ఉగాది ఉత్సవం, మంగళవాద్య సేవ, అదేవిధంగా panchanga sravanam, కవి సమ్మేళనం, సన్మాన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతినిత్యం కూడా శ్రీరామనవమి కళ్యాణోత్సవ బ్రహ్మోత్సవాలు, నవరాత్రోత్సవాలు మహావైభవంగా నిర్వర్తిస్తున్నాము. 9 రోజుల పాటు ప్రతినిత్యం కూడా ఉదయం సాయంకాలం సీతారామచంద్రస్వామి లక్ష్మణ సహిత స్వామివార్లకు పూజలు, అదేవిధంగా భక్తుల యొక్క కోరిక మేరకు వారి యొక్క శత్రుబాధలు తొలగిపోవాలి, మానసిక ప్రశాంతత లభించాలి, దాని కొరకు ప్రత్యేకంగా గణపతి నవగ్రహ హోమాదులు పాంచరాత్ర ఆగమ పండితుల ఆధ్వర్యంలో.